పర్యాయపదాలు: భాగ్యం అదృష్టం, సంపద, ఐశ్వర్యం. ఆత్మ మనస్సు, బుద్ధి, మది. కరుణ దయ, జాలి, సహృదయం. ఆసక్తి కోరిక, వాంఛ, ఈప్సితము. ఆత్మజుడు కుమారుడు, తనయుడు, పుత్రుడు. వక్త్రము ముఖం, వదనం, మోము. తస్కరుడు దొంగ, చోరుడు. ద్విజుడు బ్రాహ్మణుడు, బాపడు, భూసురుడు. పర్యాయ పదాలు అంటే అదే అర్థం ఇచ్చే పదాలు. భాగ్యం అంటే అదృష్టం, భ ఎంత భాగ్యమో అంటుంటారు కదా, అలా అదృష్టము, సంపద, భాగ్యవంతులు అంటే సంపద పరులు, ఐశ్వర్యము, ఏదన్నా కూడా భాగ్యం అనే మీనింగ్ వస్తుంది. అలా ఈ ప్రతి ఒక్క పదానికి సంబంధించి ఈ ఇటువైపు ఉన్న పదాలన్నీ కూడా సేమ్ అదే అర్థం ఇస్తుంది. తస్కరుడు అంటే దొంగ, చోరుడు అన్న దొంగ, ద్విజుడు అంటే బ్రాహ్మణుడు, బాపడు, బ్రాహ్మణుడన్నా బాపడన్నా, భూసురుడు, భూసురోత్తములు, ఏదన్నా కూడా బ్రాహ్మణుడు అనే ద్విజుడు అనే అర్థం వస్తుంది. అదేవిధంగా నానార్థాలు అంటే ఒకే పదానికి వేరు వేరు అర్థాలు ఉంటాయి. ఇప్పుడు కులం అంటే వంశము అనే అర్థం ఉంది, శరీరం అనే అర్థం ఉంది, ఊరు అనే అర్థం ఉంది. నేర్పు అంటే నైపుణ్యం, పనితనం, సామర్థ్యం. వాలం అంటే తోక, వాలం అంటే తల వెంట్రుక, వాలం అంటే కత్తి, కరవాలం అంటుంటారు కదా అలా. ప్రియం అంటే ఇష్టము, ఖరీదు. ధనం అంటే విత్తం, ఆస్తి. ఆవుల మంద, ఆవుల మందను కూడా ధనమని అంటుంటారు. ఉత్తర అంటే ఉత్తరం అంటే ఉత్తరం అంటే లేఖ, ఉత్తరం అంటే జవాబు, ఉత్తరం అంటే ఒక దిక్కు, ఉత్తరం అంటే సమాధానం అన్నారు కదా, ప్రశ్నోత్తరాలు అంటుంటారు కదా, ప్రశ్నకి ఉత్తరం సమాధానం. ఉత్తరం దిక్కు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అలా. ఉత్తరం అంటే లేఖ, ఉత్తరం వచ్చింది, ఉత్తరం రాసావా అంటుంటారు కదా అలా. గుణం అంటే స్వభావము, అల్లెత్రాడు. అదేవిధంగా వ్యుత్పత్తి అర్థాలు చూద్దాం. కమలాకరం అంటే ఇందులోనే ఉంది చూడండి, కమలములకు ఆకరం అంటే నివాసం, కమలాలకు ఆకారమైనది ఏంటి? సరస్సు. పుత్రుడు అంటే పున్నామ నరకము నుండి రక్షించువాడు పుత్రుడు. గురువు అజ్ఞానమనడి అంధకారమును తొలగించువాడు గురువు. సౌజన్యం మంచితనముతో కూడిన స్వభావం. ఇవి ఏడో తరగతిలోని వ్యాకరణాంశ భాషాంశాలు.